హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇక్కడ వచ్చేసి ఈ వ్లాగ్ వచ్చేసి ఒక 1 వీక్ బ్యాక్ అనమాట. 2 డేస్ వ్లాగ్ ఇందులో ఉంటుంది అనమాట. సో సర్ప్రైజ్ ఇదేంటో మొత్తం సగంలో తెలిసిపోదలేండి మీకు. సో కొరియర్ అయితే వచ్చిందనమాట. వెయిటింగ్ అనమాట దీని గురించి. చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలే, అంటే లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాం లేండి, కానీ యాక్చువల్గా నాకు అసలు అంత ఏం ఇంట్రెస్ట్ ఉండదు. కాకపోతే ఇప్పుడు అంటే మాదే లాస్ట్ అనమాట. పైన బాగా హీట్ బాగుందండి నిజంగా, అస్సలు భరించలేకపోతున్నాం. కూలర్ తెచ్చుకున్నాం కదా, హాళ్ళకోటి బెడ్రూమ్లకు అన్నట్టుగా బెడ్రూమ్లకు ఉంది, హాళ్ళకు కూడా అనేసి తెచ్చాం కదా. కూలర్స్ వేసినా కూడా పనిచేయట్లేవు అనమాట అస్సలు. అందుకే ఇంకా ఈ ఇయర్ ఇక మా ఆయనతో అన్నాను అనమాట, అబ్బో అస్సలు భరించలేకపోతున్నాం, కూలర్ కూడా అస్సలు అయితలేదు అనేసి. అంటే ఇంకా సడన్గా అప్పటికప్పుడు అర్థమైపోయింది అనుకుంటా మీకు. సో ac అనమాట. ac order చేసాము. ఆర్డర్ చేసినాక ఒక 2-3 డేస్కి వచ్చేసింది అనమాట. ఇంకా ఇన్స్టాలేషన్కు తర్వాత ఒక 2 డేస్ తర్వాత వచ్చారు. అది కూడా ఇందులోనే మొత్తం ఫిట్టింగ్ అంతా అయ్యే వరకు ఈ వ్లాగ్లో ఉంటుందన్నమాట.
మొత్తం వదిలేసాను వదిలేసాను.
ఏసీదే మొత్తం వ్లాగ్ అనేది. ఇందులో హ్యాపీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కొంచెం ఇది ఒక పెద్ద అనమాట, అంతే ఇంకా అలాగే ఉంటుంది.
ఇటు సైడ్కి రా మాన్వి, ఇటు సైడ్కి రా.
ఇది ఇంకా పెద్ద అమౌంట్ కదా, కొంచెం అదో ఫీల్ అనమాట. లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి కొనాలి కొనాలి అనేసి అనుకుంటున్నాము, ఎందుకులే అన్నట్టుగా ఊరుకుంటున్నాము. నాకు ac ఎక్కువసేపు అంటే నేను ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఏసీలో పడుకుంటే కనుక కాసేపటికే బంద్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు చలికి చెవి ఆపరేషన్ అయింది కదా, సో కొంచెం చలి ఎక్కువ ఉందనుకోండి లాగేస్తుంది అనమాట. ఇది నాకేమి ఇంట్రెస్ట్ ఉండదు కానీ ఉండాలి అనేసి అంతే. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటున్నాయండి ఏసీలు. ఏసీలు పెద్ద అదే అంటే నార్మల్గా చీప్ అయిపోయాయి, ప్రతి ఇంట్లో ఉంటున్నాయి అన్నమాట. ఈఎంఐలు పెట్టడం, తీసుకోవడం. మేము కూడా ఈఎంఐ పెట్టే తీసుకున్నాము. ఎన్ని మంత్స్ ఏంటి అనేసి మా ఆయనకు తెలుసు అవన్నీ. సో మేము తీసుకున్నది పానాసోనిక్ తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఎల్జీ అనుకున్నాము, ఎల్జీ బాగుంటుంది కదా అనేసి అనుకుంటే ఎల్జీ మాకు డెలివరీ 1 వీక్ టైం ఉందన్నమాట. హైదరాబాద్ అయితేనేమో 1 డేలో వచ్చేస్తుంది. ఇక్కడికి మా రామాయంపేటకి మాత్రం 1 వీక్ టైం ఉంది. 1 వీక్ రావడము, అలాగే నెక్స్ట్ మళ్ళీ ఇన్స్టాలేషన్కు మళ్ళీ 2 డేస్ పట్టడము, 2-3 డేస్ పడుతుంది నాకు ఖచ్చితంగా. ఎట్లయినా ఇదే 2 డేస్ పట్టింది. ఫోన్ చేస్తే అంటే ఫోన్ చేసాము, అంటే 2 డేస్ చూసి ఫోన్ చేసామన్నమాట, ఇంకా రావట్లేరు ఏంటి అనేసి. రేపు పంపిస్తాం అనేసి అన్నారు. మెదక్ నుంచి వచ్చారనమాట ఇన్స్టాలేషన్కి. సో అందుకే ఇంకా సగం అయిపోతుంది కదా, మళ్ళీ నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, ఒక 1 వీక్ అటే ఉంటాను, ఇక సమ్మర్ మొత్తం అయిపోతుంది అన్నట్టు. ఇక సర్లే ఏదైతే పానాసోనిక్ కూడా బాగుంది, చాలామంది రివ్యూ చూసాము, అన్నీ చూసే తీసుకుంటాం కదండి, పెద్ద అమౌంట్ కాబట్టి అన్నీ చూసి ఎలా ఉంది ఏంటి అనేసి అన్నీ చెక్ చేసి తీసుకుంటాం మనం కూడా. సో ఫైనల్లీ అయితే వచ్చేసింది.
అంటే ఈ హీట్ తట్టుకోలేకనే తెచ్చుకోవాల్సి వచ్చిందనమాట. బాగా అదైపోతుంది. అందుకే ఇక ఎట్లయినా తీసుకుందాం అన్నట్టుగా తీసుకున్నాం.
అనిల్.
యాక్చువల్గా ఫస్ట్ మేము కూలర్ నెక్స్ట్ తీసుకున్నప్పుడు మా మామయ్య ఏసీయే తీసుకుంటే అయిపోవు కదా, మళ్ళీ కూలర్ ఎందుకు తీసుకున్నారు అనేసి అన్నట్టు అన్నాడు ఈయనతోటి. సో ఇక అనుకున్నాం లేండి, కానీ ఏమో అసలు ఇది కూడా నేను ఒక్కసారి మా ఆయనతోటి అన్నాను. కొంచెం ఆలోచించి మళ్ళీ ఇక సర్లే అన్నట్టుగా బుక్ చేసిండనమాట తను. అంటే మొన్ననే, అంటే రీసెంట్గానే గోల్డ్ తీసుకున్నాం కదా, సో డైమండ్ నెక్లెస్ తీసుకున్నాను అనమాట. నా గోల్డ్ కలెక్షన్ కూడా చేస్తాను, ఒకసారి మీకు చూపిస్తాను నా దగ్గర ఏమేమి ఉన్నాయి ఐటమ్స్ అనేసి. సో తీసుకునుడు అయింది. సో సిల్వర్ కూడా కొంచెం తీసుకున్నాము. సో దానివల్ల మనకు అది రీసెంట్గానే ఫెబ్లో తీసుకున్నాం అనమాట. ఇది ఏప్రిల్ అనమాట. ఇక అది అన్నట్టుగా ఆలోచించినాం, కానీ ఇబ్బంది అవుతుంది కదా, నెక్స్ట్ ఇయర్ అయినా తీసుకోవాలనేసి అనుకున్నాము. సర్లే ఇక తీసేసుకుందాం అన్నట్టు. మా ఆయనకి ఏంటి అంటే ఈఎంఐలు పెట్టి తీసుకోవడం ఆయనకు పెద్దగా నచ్చదనమాట. ఏదైనా ఉంటే క్యాష్ ఉండాలి, తీసేసుకోవాలి, అయిపోవాలి, ఇవన్నీ పెట్టడము ఇవన్నీ నచ్చవు, పైసలు ఉంటే తీసుకోవాలి, లేదంటే లేదు అన్నట్టుగా ఉంటాడు. ఈ ఆలోచన మెత్త మైండ్ డిస్టర్బ్ అవుతుంది అనమాట. పైసలు లేకపోతే ఈఎంఐ ఎవ్రీ మంత్ కట్టాలంటే, ఆ గోల్డ్దే ఇంకొంచెం ఉందన్నమాట, ఒక 2-3 మంత్స్ది కట్టేది. అది ఉంది కదా, మళ్ళీ ఇది అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనుకున్నాను. కానీ ఈ పాప ఉంది కదా, కొంచెం ఆమె కూడా తట్టుకోలేకపోతుంది, వేడి ఉంటుంది, నిద్ర పట్టట్లేదు మధ్యాహ్నం కూడా. అందుకే ఇంకా తీసేసుకున్నాం అనమాట. AC వచ్చాక వాళ్ళు కూడా కొరియర్ బాయ్స్ కూడా మొత్తం ఓపెన్ చేసేసి అన్నీ చూపించి మనకు కూడా వాళ్ళు కూడా ఫొటోస్ తీసుకొని వెళ్ళారు. అది అయిపోయినాక ఒక 2 డేస్కి అయితే ఇన్స్టాలేషన్కి అయితే మెదక్ నుంచి వచ్చారనమాట. స్టెప్లైజరు, మళ్ళీ అలాగే అవుట్డోర్లో పెట్టనీకి అది ఉంటుంది కదా ఏసీది, సో దానికి ఈ కిందికి సపోర్ట్ కావాలి కదా, అవి ఈ స్టెప్లైజర్ అనేది మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు తీసుకొచ్చారు, గోద్రేజ్ తీసుకొచ్చారు. మేమేమో మైక్రోటెక్ అది తీసుకున్నాం అనమాట. అంటే వాళ్ళు తీసుకొచ్చింది 3500 అండి. మేము తీసుకోవడమే నయమైంది. మాకు 1800కా ఏమో వచ్చింది. ఇది కూడా మంచిది స్టెప్లైజరు. స్టెప్లైజర్ అవసరం లేదు, ఏసీలోనే దానికే వచ్చేస్తుంది. అసలు యాక్చువల్గా అవసరం లేదు, కానీ ఇక సేఫ్టీ ఎందుకైనా అన్నట్టుగా తీసుకున్నాం అనమాట. మా ఆయన అన్నీ కొంచెం జాగ్రత్తగా జాగ్రత్త ఎక్కువ అనమాట తనకి. కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకున్న వాటికి కొంచెం ఎంతైనా ఉంటుంది కదా. మాకు ఫ్రిడ్జ్కి కూడా ఉన్నాయి, కొందరికి ఫ్రిడ్జ్కి కూడా ఉండవు అనమాట, డైరెక్ట్ పెట్టేస్తారు. ఫ్రిడ్జ్కి ఉంది మాకు. సో ఇది అయింది, ఫిట్టింగ్ కూడా అవుతుంది. ఈ ఏసీ ఫిట్టింగ్ ఏమో కానీ తలకాయ నొప్పి, ఆ హోల్స్ వేయడం వల్ల మొత్తం డస్ట్ అండి. నయం తీసేయడమే నయమైంది నేను. కాకపోతే తీసేసి బెడ్స్ అన్నీ అంటే పరుపులు అవన్నీ తీసేసాక నేను ఒకటి కానీ వేయలేదనమాట. అన్నీ తీసేసాను. బెడ్షీట్ అంత బెడ్స్ అన్నీ తీసేసాను. ఓన్లీ ఇక మంచాలు అలాగే ఉంచేసాను. తర్వాత ఊడ్చుకోవచ్చులే అన్నట్టుగా ఊడ్చేసిన తర్వాత ఇక ac అయితే ఫిట్టింగ్ అయిపోయింది. ఆన్ చేసే ముందు ఇక మనకి ఇక <laughs> కొత్తది కదా, కొత్తది ఏదైనా ఉంటే కొంచెం బొట్టు పెట్టి అదొక ఇండియన్ కల్చర్ ఒకటి. కొత్తది ఏదన్నా ఉంది అని తీసుకున్నాము అనేసి అంటే దానికి బొట్లు పెట్టి ఆ తర్వాత ఓపెనింగ్ అనమాట. <laughs> సో అలా చిన్న క్లిప్ తీసాను అనమాట.
పవర్ఫుల్ అంటే పవర్ఫుల్ ఎనర్జీ కూలింగ్ బాగా వస్తుంది, కరెంట్ బిల్ అయినా ఎక్కువ
షార్ట్గా పెడదామని కొంచెం క్లిప్ తీసాను. మొత్తం తీసాను అంటే నార్మల్గా షార్ట్కి కొంచెం, యూట్యూబ్కి కొంచెం అన్నట్టుగా తీసాను. సో ఇక్కడ రిమోట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట వాళ్ళు. రిమోట్ ఒక్కటి కొంచెం ఓల్డ్ మోడల్ లాగా వచ్చిందండి. పానాసోనిక్ అట్లనే ఉంటాయంట, ఓల్డ్ మోడల్ లాగా ఉంది రిమోట్ అయితే. సో వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దీనికి వైఫై కనెక్షన్ కూడా ఉంది. సో మొబైల్ కూడా యాప్ ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని వైఫై కనెక్ట్ చేసుకున్నామంటే యాప్లో నుంచి మనం మొబైల్ నుంచి కూడా రిమోట్ లాగానే ఇంకా మనకు మొబైల్ నుంచి చేసేసుకోవచ్చు. ఇంకా మా ఆయన అయితే అలా కూడా డౌన్లోడ్ చేసేసుకున్నాడు యాప్ వాట్సాప్ అదే నార్మల్గా మొబైల్లో. ఇంకా ఒకసారి 2 టైమ్స్ ఊడ్చానండి. ఆ మంచాల మీద కింద మొత్తం ఊడ్చేసి ఆ తర్వాత పైపు పెట్టి వాటర్ తోటి మొత్తం క్లీన్ చేసేస్తున్నాను ఆ రూమ్ మొత్తము. ఒక 2 టైమ్స్ కడిగినట్టున్నానండి. చాలా టైం పట్టింది. హాల్లో కూడా వచ్చిందనమాట డస్ట్. డోర్ వేసుకుంటే ఆ రూమ్లోనే ఉండిపోతుంది. అలాగే మళ్ళా సెల్ఫ్లలో అన్ని బట్టలు ఉన్నాయి కదా, విండోస్ వేసిన, విండోస్ అంటున్నా, కర్టెన్స్ వేసినా కూడా కొంచెం గాలికి కొంచెం అటు ఇటు కదులుతూ ఉన్నాయి కాబట్టి లోపలికి పోతుంది. అందుకే డోర్ ఓపెన్ చేసేసి ఉంచేసామన్నమాట. విండోస్ డోరు ఆ గాలికి అటు బయటకు వచ్చేస్తుంది. హాలు అలాగే ఈ బెడ్ రెండు క్లీన్ చేసేసాను అనమాట. 2 టైమ్స్ కడిగానండి. చాలా కష్టమైంది అసలు. అమ్మో ఎందుకు పెట్టుకున్నాను రా అనేసి అనిపించింది. అండ్ అంత రిస్క్ అయిందనమాట. ఒక పక్క ఆనందం, ఒక పక్క ఇదొక బాధ. అంటే కొంచెం ఇది క్లీనింగ్ అంటే పెద్ద అదైపోతుంది అనమాట. ఒకసారి క్లీన్ చేస్తేనే నడుములు టింగుమంటాయి నాకు. ఇంకా ఇది 2-3 సార్లు క్లీన్ చేయడము, ఇదన్నీ జరుపుకుంటా చేసుకోవాలి కొంచెం అంటే బాగా ఇబ్బంది అయిందనమాట. మా ఆయన అయితే లేడు, తను బయటికి వెళ్ళిండు. సో ఇంకా నేనే చేసేసుకుంటున్నాను మొత్తము. చాలా ఇబ్బంది అయిందండి. అమ్మో నెక్స్ట్ డే అయితే నాకైతే బాగా పెయిన్స్ అనమాట. కాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్, మొత్తం నడుము నొప్పి. ట్యాబ్లెట్ వేసుకున్నాను అనుకోండి ఇక నేను. మొత్తానికైతే ac అయితే అయిపోయిందండి. మేము కూడా ac పెట్టించుకున్నాం. ఓకేనా? అర్థమయ్యేటోళ్ళు అంటే నార్మల్గా నాకు ఒకటి సంఘటన జరిగిందిలేండి. సో దానివల్ల నాకు నేను లాస్ట్ ఇయర్ నుంచే మా ఆయనతో చెప్తున్నాను అనమాట, కంపల్సరీ ac ఉండాలి. నాకు పెద్దగా అంటే నాకు ac పెద్దగా పడదు అనేసి అనంటే ఊరికే బంద్ చేస్తూ ఉంటానన్నమాట. అంత ఏం ఉండదు, కూలర్ అయినా సరిపోతలేండి. కానీ ఇక్కడ హీట్ బాగుండడం వల్ల ఈ షిఫ్ట్ అయినాక లాస్ట్ ఇయర్ సమ్మర్లో బాగా, లాస్ట్ ఇయర్ సమ్మర్ కూడా ఈ ఇంట్లోనే ఉన్నాంలేండి. ఈ ఇంట్లో ఉన్నా కూడా అంతగానం ఎండలు అయితే ఏం అనిపించలేదు మాకు, కూలర్ తోటి సరిపోయింది మాకు. ఈసారి బాగా ఎండలకు అస్సలు తట్టుకోలేకపోతున్నాము. ఏ సర్లే అన్నట్టుగా తెప్పించుకున్నాను లేండి. కానీ ఇంట్రెస్ట్ ఏం లేదు, వేస్ట్ అన్నట్టే. అది హెల్త్ కూడా మంచిది కాదు ac అనేది. పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఇంకా మంచిది కాదు. సో కానీ ఉండాలండి.
ac పెద్ద ప్రెస్టేజ్ అనేసి అనుకుంటున్నారు మాకున్నాయి అనేసి. ప్రెస్టేజ్ ఏం లేదండి, ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది అనమాట. పేదింట్లో టీవీ ఉన్నా లేకపోయినా కానీ ఇది మాత్రం కంపల్సరీ ఉంటుందన్నమాట. ప్రతి ఇంట్లో ఉంటున్నాయి ఏసీలు అనేవి. పెద్ద అదిలాగా ఫీల్ అవుతున్నారు కొందరు. కానీ అంటే మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఒకసారి ఏసీ బంద్ చేశారనమాట. అంతకుముందు వరకు ఆన్ స్టాప్గా నడుస్తూనే ఉంది. మా వాళ్ళు రాగానే ఏసీ బంద్ చేసేసరికి నాకు కూడా చిరాకు లేసింది. యాక్చువల్గా నాకు ఇంత ఇలా చాలాసార్లు అంటే ఏసీ బంద్ చేయకపోయినా కూడా ఒక్కోసారి కొన్నిసార్లు ఒకసారి అలా జరిగిందా, ఒకసారి నా ఒకటి 2-3 టైమ్స్ నాకు కూడా అలా ఏసీ బంద్ చేయడం అని కాదు, కొంచెం ఒకలాగా జరిగిందిలేండి. సో అందుకే ఇంకా నేను కూడా మనకు ఉండాలి ఏమైనా కానీ మనకు ఉండాలి. ఈ రోజులలో ఏంటి అనేసి అనంటే పైసలు ఉంటేనే మనిషికి వాల్యూ ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, పైసలు ఉండాలి. పైసలు లేకుంటే ప్రతి ఒక్క వస్తువు మన ఇంట్లో ఉండాలి. ఎలా అయినా కానీ పైసలు ఉండి ప్రతి ఒక్కటి మనకు ac అని, ఫ్రిడ్జ్ అని, టీవీ అని అన్నీ మంచిగా కాస్ట్లీ ఉన్నాయనుకోండి, దానికి వాల్యూ వేరే ఉంటాయి. మనం కొనే బట్టలలో, మనం వేసుకునే బట్టలు వాటి చూసి వాల్యూ వేరే ఉంటాయి. అట్లే ఉన్నాయన్నమాట. మనోళ్ళే మనకు శత్రువులు, నిజంగా చెప్తున్నాను నేను. నాకైతే లాస్ట్ ఇయర్ తీసుకొని ఉండే కానీ కొంచెం మనీ ప్రాబ్లం వల్ల తీసుకోవడం అయితే, మనీ ప్రాబ్లం అనేసి అది కాదు, తీసుకోవాలంటే ఎంతసేపు అండి. ప్రతి నిజంగా చెప్పాలంటే ఒకటి చెప్తున్నాను, నిజంగా మాకు పెళ్ళైన 5 ఇయర్స్లో ఇంతవరకు నాకు ఏది వద్దనకుండా నార్మల్గా ఏది అడిగినా కూడా అడగాల్సిన అవసరం లేదు, మా ఆయన తెచ్చి పెడుతున్నాడు ప్రతి ఒక్కటి. ఫుడ్కి ఏం డోకా లేదు, ప్రతి ఒక్కటి ఎంజాయ్ విషయంలో ఓకే. ఇక్కడంటే పెద్దగా తిరగడం ఏముండదు కాబట్టి ఇక్కడ ఏముండవండి మా రామాయంపేటలో, అయినా కూడా వెళ్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాం, అన్నీ చేస్తూనే ఉంటాం బాగానే. అన్నీ ఎంజాయ్మెంట్లో ప్రతి దాంట్లో ఉన్నామండి. ఏసీ కొనడం పెద్ద మ్యాటరా? కానీ మేమే ఆగామన్నమాట కొనకుండా. లాస్ట్ ఇయర్ నుంచి బాగా నేను కూడా అన్నాను లేండి, 2-3 టైమ్స్ మా ఆయనతో అన్నాను కొనాలి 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 అనేసి. ఆయనకి ఏంటి అంటే ఎందుకు మంచిది కాదు కదా అనేసి అదో ఆలోచన ఉంది. లేకుంటే చిటికలో కొనేస్తాడు మా ఆయన ఏదైనా కావాలి అనేసి అనుకుంటే, అది ఎలాగైనా అంతే, అలాగే ఉంటుంది. సో కానీ అది మ్యాటర్. ఫైనల్లీ మేము కూడా ఏసీ కొన్నాము, ఓకేనా. కొందరు ఏంటి అనేసానంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో ఇలా పెట్టాను కదా, వాళ్ళనే అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయిపోయి ఏమంటారు, గుమ్మడికాయల దొంగ ఎవరు అనేసి అంటే భుజాలు తడుపుకున్నట్టు ఉంటుంది కదా. సో అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరినన్నానో వాళ్ళకి తెలుసు, నన్ను అన్న వాళ్ళనే నేను అన్నాను అనమాట. డైరెక్ట్గా అనలేదు, ఇండైరెక్ట్గా చేశారు నాకు. సో వాళ్ళకు మాత్రమే ఇది.
పేరుతోటి చెప్పడం అవసరం లేదు, దేనికైనా టైం వస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళ టైం నడుస్తుంది, నా టైం కూడా మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, నా టైం స్టార్ట్ అయింది. సో నేను కూడా చూపిస్తాను నేనేంటో ఏంది అనేసి. నేను కూడా అన్నిటికీ ఇన్ని రోజులు అంటే ప్రతిదానికి వదిలేశాను, నాలో నేనే బాధపడుతూ అవన్నీ చేశాను. కానీ ఇప్పుడు ఎవరిని ఏది లేదు, వాళ్ళు మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా. నేను కూడా చూపించుకుంటా, నేను కూడా ac కొన్నాను కదా, ఇప్పుడు నాకు ac ఉంది, నేను కూడా ఏసీలో పడుకుంటా రోజు. మేము కూడా ఇప్పుడు ac prestige కదా మీకు, మాకు కూడా ప్రెస్టేజ్, ఇంకేంది, మేము కూడా ac కొన్నాం, ఓకేనా కొందరికి ఇది. సో ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే ఇంకా క్లీనింగ్ అయిపోయిందిలేండి. యాక్చువల్గా ఈ ఇంట్లో ఏంటి అంటే ఏసీకి సపరేట్ ప్లగ్ పాయింట్ ఇచ్చారు, కానీ స్విచ్ అయితే ఎక్కడ కనిపించట్లేదు, దానికి స్విచ్ అనేది లేకుండే. సో మళ్ళీ ఎలక్ట్రీషియన్ పిలుచుకొచ్చి ఆయన వచ్చి మళ్ళీ అన్ని రూమ్స్లలో ప్లగ్ పాయింట్ దగ్గర మొత్తం అన్ని ఆ ప్లగ్స్ ఏమంటారు ఆ బోర్డ్స్ అన్ని తీసి వైర్స్ అన్ని చెక్ చేసి ఆయన ఒక 2 అవర్స్ ఉన్నారండి. నిజంగా చిరాకు అన్నమాట. 10 వరకు నాన్ స్టాప్గా 4కా 4:30కా స్టార్ట్ చేస్తే వాళ్ళు వచ్చి ac fit చేసి వెళ్ళిపోయాక మళ్ళీ ఈయన వచ్చాడు, ఒక 2 అవర్స్ ఈయన చూసాడు అనమాట. నిజంగా డబుల్ పని అయిందనమాట మాకైతే నిజంగా చెప్పాలంటే. వామ్మో చిరాకు లేసింది అసలు, దేవుడా అనుకున్నాను. మళ్ళీ మార్నింగ్ ఒక పక్క మస్తు ఇబ్బంది పెట్టిందండి, చాలా ఇబ్బంది పెట్టింది తను కూడా అసలు. ఇక్కడ ఈ రూమ్లో చూసారు కదా, ఇంతకుముందు చూపెట్టాను కదా ఎంత గందరగోళంగా ఉందో. ఇవన్నీ సదరాలి, బెడ్స్ వేయాలి, అంత క్లీనింగ్ చేయాలన్నమాట. ఇక మెల్లమెల్లగా అన్నీ చేసేసుకుంటున్నాను. ఇవాళ అంటే నాకు ఇలా చిరాకు చిరాకు ఉంటే నచ్చవన్నమాట. ఇక ఒక్కోసారి వదిలేస్తాను, ఒక్కోసారి చేయాలి, ఇక చేసేయాలి, ఇలా ఉంటే నచ్చదు అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇక 2 రోజుల నుంచి బట్టలు అలాగే ఉంటున్నాయి. ఇక మధ్యలో స్నాక్స్ లాగా అంతకుముందు లాస్ట్ వీక్ తీసుకొచ్చినాయి అవేమంటారు స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ గారెలు వేసాను, తినేసాము, టీ తాగాము, అది కూడా అయిపోయింది. 2-3 సార్లు కాఫీలు టీలు అవన్నీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఆయన ఇంకా ఎలక్ట్రీషియన్ చేస్తూ ఉన్నాడు. సర్లే ఇంకా నేను ఈ రూమ్లోకి వచ్చి మడత పెట్టేసుకుంటున్నాను అంతా. మళ్ళీ ఆయన వెళ్ళాక మళ్ళీ ఊడ్చుకొని ఇక మళ్ళీ బెడ్స్ అన్నీ చేంజ్ చేసేయాలి. ఏంటి అంటే సింగిల్ అన్నీ ఒక దాంట్లో పెట్టేస్తాను, డబల్ కాటి అన్నీ ఒక దాంట్లో పెట్టేస్తాను అనమాట. మళ్ళీ డబల్ అనమాట, తీసేటప్పుడు అర్థం కాదు. మళ్ళీ అన్నీ ఇప్పి చూసి సింగిలా డబలా అన్నట్టుగా చూసుకోవాల్సి వస్తుంది. నా దగ్గర చాలా ఉన్నాయి, సింగిల్ ఉన్నాయి, డబల్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే ఎలాస్టిక్ ఒక 3-4 ఉన్నాయి అనమాట. ఎలాస్టిక్ యూజ్ చేస్తున్నాను ఇప్పుడు. ఎలాస్టిక్ లేకుండా అంతకుముందు బాగా యూజ్ చేసేది, అవే యూజ్ చేసేది. ఈ మధ్య ఒక 2 ఇయర్స్ నుంచి ఎలాస్టిక్ వాటినే యూజ్ చేస్తున్నాను. బెడ్షీట్లు పిల్లలు ఉన్నప్పుడు కొంచెం అవైతేనే బాగుంటాయి, వాళ్ళు ఎగురుతూ ఉంటారు, ఎగరడం వల్ల మొత్తం బయటకు వస్తూ ఉంటాయి. ఎలాస్టిక్ అనుకోండి, సో అది ఫిట్టెడ్ అనమాట, మంచిగా ఎంత ఎగిరినా ఏం చేసినా రావన్నమాట బయటకు అనేది. అవి అయితేనే బాగుంటున్నాయి అనమాట. హాల్లోకి దీంట్లోకి బెడ్రూమ్లోకి అవే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా హాల్లోకి ఒకటి రెండు ఉన్నాయిలేండి, అవి కూడా కొంచెం మొత్తం మరకలంటినాయి. ఏది తిన్నా దాని మీద కూర్చొని తినడము, మానిపాప తుడవడం అలా అవ్వడం వల్ల 2 ఇయర్స్ అవుతుందిలేండి అవి తీసుకొని. ఈ మధ్య తీసుకోలేదు అసలు నేను. మళ్ళీ తీసుకోవాలి, ఒక 2 సెట్లు తీసుకున్నామంటే మళ్ళీ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయితే వస్తాయి అన్నమాట. ఆయిల్ మరకలండి, ఆయిల్ మరకలు పోవట్లేవు అసలే. పాప మానిపాపకు కూడా నిద్ర సరిగ్గా లేదనమాట. లాస్ట్ ఎండింగ్లో ఎన్నింటికి పడుకుంది, 5:30కా 6కా ఏమో పడుకుంది. ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంది. ఇక ఆ తర్వాత మళ్ళీ లేచిందనమాట. ఇంకా ఎలక్ట్రీషియన్ వచ్చేసరికి ఆయన సౌండ్కి లేచిందనమాట. సో మొత్తం ఇదిగోండి క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది. ఇంకా బెడ్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. నేను మస్తు బ్యాక్ పెయిన్ అయితే బాగా వస్తుందండి. మళ్ళీ ఈ సమ్మర్కి ఈ చెమటకు అస్సలు పని ఏ కొంచెం పని చేసినా ఉడకపోత బాగుందండి, అస్సలు ఓపిక ఉండట్లేదు. అంటే సమ్మరు ఈ చెమటలు వస్తూ ఉన్నాయి, చిరాకు చిరాకు లేస్తుందన్నమాట. ఉడకపోతకు అస్సలు ఏం పని చేయాలనిపిస్తలేదు అసలు. ఇంక ఇక్కడైతే బెడ్స్ అయితే వేసేస్తున్నాను. వేసిన ఒక 1 డే 2 డేస్ వరకు నీట్గా ఉంటాయండి. ఇక ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ కొంచెం ఎట్లయినా నీట్గా కొంచెం ఉతికినాక వేయగానే ఏదైనా నీట్గా ఏదైనా చదిరామంటే ఆ ఒక్కరోజు 2 డేస్ మాత్రమే నీట్గా ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ పాతగానే అయిపోతాయి అన్నమాట. ఏదైనా అంతే, మంచిగా అనిపిస్తే వేసిన ఒక 1-2 డేస్ వరకు నాకు బెడ్రూమ్ నీట్గా అనిపిస్తుంది, మంచిగా పడుకోవాలనిపిస్తుంది. చిరాకుగా ఉందనుకోండి, మనసు చిరాకుండి పని చేసి చేసి వచ్చి కల్లా కాసేపు రిలాక్స్ అవుదామంటే బెడ్రూమ్ నీట్గా లేదనుకోండి అసలు చిరాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలా నీట్గా ఉందనుకోండి మంచిగా రిలాక్స్ ఉంటుంది అనమాట, మనసు రిలాక్స్ ఉంటుంది, <laughs> మొత్తం మంచిగా మంచిగా నిద్ర పడుతుంది అనమాట.
సో దానికి ప్లగ్ అనేది లేదు, మన స్విచ్ అనేది లేదనమాట. చాలాసేపు అన్ని రూమ్స్లో అన్ని బోర్డ్స్ అన్నీ ఇప్పేసి చూసిర్రు. మెయిన్ దాన్ని ఇగో మెయిన్ దాంట్లో కూడా వేసి అన్నీ తీసి మళ్ళీ ఇక్కడ పైన అన్ని రూమ్స్లలో మొత్తం బోర్డ్స్ అన్నీ విప్పి మళ్ళీ చెక్ చేసిర్రు అనమాట. లాస్ట్కి అయితే మళ్ళీ ఇటు సైడ్ చేసినాం, దానికి ఒకటి సపరేట్ మళ్ళీ బాక్స్ పెట్టేసి మళ్ళీ ఇటు సైడ్ పెట్టేసడం అయిందనమాట. వైర్ అంతా ఇటు పెద్ద పని అయిపోయిందనమాట. చాలా ఒక 2 అవర్స్ పట్టింది పాపం తనకు కూడా, చాలా టైం పట్టిందండి. 4కి 3కి స్టార్ట్ చేసి 3, 3:30కి వచ్చారా ఏసీ వాళ్ళు. అప్పటి నుంచి వెళ్ళి నిజంగా నాన్ స్టాప్గా ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంది. అలా వాళ్ళు వెళ్ళాక మొత్తం క్లీనింగ్ అనమాట, ఊడవడం తుడవడం ఇదే అయిపోయింది. ఇక్కడ మర్చిపోయాను, మళ్ళీ విండోస్ కూడా మర్చిపోయాను. రేపు క్లీన్ చేస్తాను, ఇక్కడ డస్ట్ ఉంది, రేపు క్లీన్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇంతే, ఇంకా అస్సలు ఆగమాగం ఉంది నిజంగా, అస్సలు ఓపిక లేదు. ఎప్పుడు పడుకోవాలా, బోళ్ళు అన్నీ బయట వేసేసి ఫ్రెష్గా స్నానం చేసేసి పడుకోవాలి. ఇక్కడ బెడ్షీట్ వేసిన మళ్ళీ తీసేసిన, ఎందుకంటే మొత్తం తను మొత్తం ఎక్కి మళ్ళీ అన్నీ తీసేసాక మళ్ళీ డస్ట్ పడింది. మళ్ళీ ఇంకో బెడ్షీట్ వేయాలి దీంట్లో. బట్టలన్నీ ఆల్మోస్ట్ మడత పెట్టేశాను, ఇవన్నీ బయట వేసేసి మరి ఫుడ్ ఇంకేం చేయలేదు అసలు. అప్పుడు అవి చేసినవి అరగలేదు, ఇంకా అలాగే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసినామంటే గతం స్నానం చేసేసి బోళ్ళు బయట వేసేసి ఇంకా పడుకోవడమే. ఇంకా అస్సలు లేదండి నిజంగా. రేపు అక్షయ తృతీయ ఎలా ఉంటుందో ఏమో, అస్సలు బాగా పెయిన్ వస్తుంది నాకు, బ్యాక్ పెయిన్. రేపటి వరకు సెట్ అవుతున్నా లేదు లేదు అనేసి అంటే పూజ కూడా చేయను, ఇంకా రేపు కూడా రెస్ట్ అవుతుంది నాది, నా వల్ల కాదు ఇంకా. అమ్మో బాగా వస్తుంది అసలు. ఈ నాన్ స్టాప్గా వర్క్ అయింది కదా అసలు, అటు తిరగడం ఇటు తిరగడం, మానిప ఆగమాగం చేస్తుంది, తనని చూడడమే సరిపోయింది అనమాట.
ఫైనల్లీ AC వచ్చేసింది అనమాట. యాక్చువల్గా నాకు AC అంటే పెద్దగా అంటే ఓకే, ఎక్కువసేపు వెయ్యను నేను, ఊరికే చలి పెడుతుంది, కొంచెం సేపటికే చలి అవుతుంది, బంద్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకే మా ఆయన అంటాడు నీకు ఎందుకే ఏసీ ఏసీ అనేసి అని అంటాడు. కానీ ఉండాలి, ప్రతి ఒక్కటి మన ఇంట్లో ఉండాలి, అది ప్రెస్టేజ్ అనుకోండి, అంతే ప్రెస్టేజ్ అంతే. మనిషికి అన్ని డబ్బును చూసే వాల్యూ అంటారు కదా. సో ఇవి ఉంటే అన్నీ, ఇది ఏసీ ప్రెస్టేజ్ అనుకుంటారు, పెద్ద అదేముందండి, ప్రతి ఇండ్లలో ఉంటుంది ఏసీ అనేది, కామన్ అయిపోయింది అసలు. ఎప్పుడో వెనకట ఒక 10 years back అలా ఉంటే ఏసీ అంటే కొంచెం ప్రెస్టేజ్ అనేది ఉండేది. ఇప్పుడు అంత కామన్ అయిపోయిందండి, అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఈఎంఐలు పెట్టడం, తీసుకోవడము, ఏముంది. కానీ మేమే ఇన్ని ఇయర్స్ ఆగనీకి రీజన్ నాకు కూడా పెద్దగా నచ్చదు. కాకపోతే లాస్ట్ ఇయర్ నుంచి అంటున్నాను, నేను ఒకటి ఫేస్ చేశాను కాబట్టి లాస్ట్ ఇయర్ నుంచి అంటున్నాను. అదేంటో చెప్తాను, ఈ బ్లాగ్లోనే ముందే ఉంటుందిలేండి, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అంత. కానీ సో ఇదండి, టైం అయితే 9, 10 అవుతుంది, దేవుడా 10:15 అవుతుంది. ఇక్కడ కూడా బెడ్షీట్ వేసేసి బోళ్ళని బయట పెట్టేసి పడుకుంటా, స్నానం చేసేసి కదా. ఓకేనా? ఇదండి బ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye, good night.